జూనియర్ కాలేజ్ యొక్క ఫ్రెషర్స్ అంగరంగ వైభవంగా హండ కొండలోని వాటి దగ్గర ఉన్న ఒక ప్రైవేట్ ఫంక్షన్ లో అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది ఈ ఫ్రెషర్స్ అనేది పిల్లల మధ్యలో స్నేహ భావాన్ని పెంపొందించడానికి పనిచేస్తుంది మరియు కమ్యూనికేషన్ డెవలప్ చేసుకోవడానికి పనిచేస్తుంది ఈ పిల్లలకు ఓన్లీ చదివే కాకుండా కల్చరల్ యాక్టివిటీస్ లో వాళ్ళ యొక్క శిక్షణాత్మకాలను వెలికి తీయడం కోసం కూడా ఉపయోగపడుతుంది దానికోసమే మేము వెలాసిటీ కళాశాల కరస్పాండెంట్ గా మరియు మా చైర్మన్ గారు డైరెక్టర్ ఆలోచించి పిల్లలకు ఓన్లీ చదివే కాకుండా వాళ్ళందరినీ కూడా లెస్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇటువంటి ప్రెషర్ ఫెస్టివల్ కండక్ట్ చేసుకోవడం జరిగింది దీనిని పిల్లలు అందరూ కూడా కలిసికట్టుగా ప్రథమ ద్వికి సంవత్సరం విద్యార్థులు అందరూ కలిసి చాలా సక్సెస్ఫుల్ గా జరుపుకోవడం జరిగింది ఇటువంటి ఫంక్షన్ల వల్ల పిల్లల యొక్క ఒత్తిడి తగ్గి వాళ్ళు చదువుల మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది ఆ విధంగా ఒత్తిడి లేని విద్యను మనము ఇస్తున్న ఏకైక సంస్థ హన్మకొండలో వెలాసిటీ జూనియర్ కాలేజ్ గా నేను గర్వంగా చెప్పుకోగలను మా విద్యార్థులు కూడా అదే విధంగా ఫీల్ అవుతూ ఉంటారు సార్ మన కాలేజీలో లో ఒత్తిడి అనేది ఉండదు మేము మా సొంతంగా చదువుకుంటామని చెప్తారు ఈ దీని ఉద్దేశం అనేది ఒత్తిడి లేని చదువులు చెప్పడం కోసం వారిలో ఉన్న సృజనాత్మకతను బయట తీయడం కోసం మనము ఇటువంటి కల్చరల్ ఫెస్ట్ జరుపుకోవడం జరుగుతుంది సో కాబట్టి దీనిని సక్సెస్ చేసిన ఎంతో మంది కలిసి కట్టుగా దీన్ని సక్సెస్ చేసుకోవడం జరిగింది అందరికి కూడా ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా థ్యాంక్స్ చెప్పుకుంటూ నేను అయితే కరెస్పాండెంట్ గా